ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ప్రతి వీడియో మీకు పెట్టాలి, మీరు చూడాలి, మీకు తెలియాలి అనే ఒక తపనతో ఈ వీడియోలు చేస్తున్నానండి. ఎదరికి పంపించాలని మీకు కనుక నా మీద అనుగ్రహం ఉంటే పంపించండి. ఎందుకంటే నేను చెప్పలేనివి చాలా ఉంటాయండి, అన్నీ అందరూ చెప్పుకోలేరు కదా. కానీ నేను 5 సంవత్సరాల నుంచి ఒకే లెక్కన కష్టపడుతూ ఉన్నాను, అవమానాలు పడుతూ ఉన్నాను. ఎందుకంటే నేను చేయడం చాలామందికి ఇష్టం లేదండి. చాలామంది అంటే ఎవరో కాదు సుమండి, ఇంట్లో వాళ్ళే. కానీ నేను చేసేది మీకు కూడా తెలియాలి, ఏదో వీడియో మీకు అర్థం అవ్వకపోతుందా అనే ఒక తపనతో నేను చేస్తున్నానండి. నేను ఎమోషనల్ అయిపోతాను, మీరు ఏమి అనుకోవద్దు. కానీ ప్రతి విషయం కూడా నాకు తెలిసింది మాత్రం చెప్పగలను, ఆ శక్తి మాత్రం నాకున్నదండి. ఈ ఈత పళ్ళు ఏంటో చూపించేస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఏంటో తెలిసినా మరి ఈత పళ్ళు అండి. ఈత పళ్ళు అంటే ఇప్పుడు అమ్మటానికి వస్తున్నాయి. కానీ మరి నా చిన్నతనంలో నాకు నలుగురు అన్నదమ్ములండి, ముగ్గురు అన్నయ్యలు, నా తర్వాత తమ్ముడు. మా తమ్ముడు కూడా తేవడం తెలుసు, మా తమ్ముడు తెచ్చి నాకు ఇచ్చేవాడు. అంటే మరి మాది పల్లెటూరు కాబట్టి చెరువు గొట్ల పక్కన, బోదుల పక్కన ఏ చెట్లు అనేవి ఉంటాయన్నమాట. అయితే అన్నయ్యలు ఏం చేసేవారంటే గెలల కింద ఉన్నాయి కొట్టుకొచ్చేసేవారు. గెలలంటే అదండి గుత్తు గుత్తుల కింద ఉంటాయన్నమాట. కొట్టుకొచ్చేవారు. అవి పచ్చగా ఉంటాయన్నమాట పచ్చికాయలు. అంటే అయిపోయినాయి కాయలని తెలిసినప్పుడు ఆ గెలలో కొట్టుకొచ్చి చక్కగా నేల గుయ్యి తీసి ఆ గోతులో కొన్ని ఎండిటాకులు వేసేవారు. వేసి అప్పుడు ఈ పచ్చికాయలు ఆ ఆకుల పైన పోసేసేవారు. చాలానండి, ఇప్పుడు ఈ ప్లేట్ ఎంత ఉందో అంత గుట్ట అన్నమాట వేసేసేవారు. ఆ పైన మళ్ళీ ఎండిటాకులు వేసి మళ్ళీ ఈ తవ్వేశారు కదండి మట్టి, ఆ మట్టి పైన వేసేసి కాలుతో గట్టిగా తొక్కేసేవారు. 3 రోజుల వరకు దాని జోలికి వెళ్ళేవారు కదంటే తీసి చూడటం ఏం చేసేవారు కాదు. అయితే 3 రోజులు పూర్తయిన తర్వాత మధ్యాహ్నం నుంచి తీసారనుకోండి, ఎర్ర చక్కగా చింత నిప్పుల్లాగండి, మన కారం ఉంటుంది రెడ్ కలర్, అలా ముగ్గిపోయి ఉండియండి. ఆ పళ్ళు తీసి తెచ్చి మరి మట్టి అది వేసి కప్పుతారు కదా, కడిగేసి అన్నేసి పళ్ళు పెట్టేవారండి. తినలేకపోయేవాళ్ళు. సేమ్ టు సేమ్ ఖర్జూర పండు ఎలా ఉంటుంది అలాగనే ఉంటాయి. కానీ ఈతపండు మంచి సువాసన ఉంటుందండి, చాలా మంచిదట ఆరోగ్యానికి. ఏముంది, పైన తొక్కతో సహా తింటాం కదా, పీసు మంచిదని కావాలి. అయితే మరి పిల్లలు తినేటప్పుడు కూడా పెద్దవాళ్ళు ఏమనేవారంటే నాకు 2 కాయలు ఇమ్మని తినేవారు అన్నమాట.
అప్పుడు అలా న్యాచురల్గా వచ్చినాయి. మరి పొలాలు లేకపోయినా ఎవరి పొలం మీదన్నా తెచ్చుకోవచ్చండి, ఇస్తారు, ఏమనరు. ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కుంటే దొరికే రోజులు అనుకోండి, కానీ మనం కూడా కొనుక్కోవాలి. అయితే మాకు మా ఇంటికి కొంచెం ఒక ఇల్లు దాటాక బోదు ఉంటుందండి. అంటే పంట కాలువలకి వెళ్తుందన్నమాట నీరు, దాన్ని బోదు అంటారు. ఆ బోదు కొట్టిన ఏ చెట్టు ఉండేది. ఏ చెట్టు ఉంటే అక్కడ చెత్త కిందన కొంత రివంజీ చెట్టు ఉండి చెత్త చెదారం కింద ఉండేది. అటు ఎవ్వరు వెళ్ళేవారు కాదు, ఎందుకంటే చాలా పెద్ద పాము ఉంటుందన్నమాట అక్కడ. నేను కూడా చూసాను ఆ చెత్తలో పడుకోవటం లేకటం, అంతకు భయం వేసి ఎవ్వరూ అలా వెళ్ళేవారు కాదు. అక్కడ ఒక పాంచాలలాగా ఉండేది, అంటే నీళ్ళు కాళ్ళు కడుక్కుని దిగటానికి అలా ఉంటుంది అన్నమాట. ఊబ కింద ఉండేదండి మట్టి, జిగురు మట్టిలాగా. అది ఏమయ్యేది అనుకుంటున్నారు, ఆ ఈత పళ్ళు ముగ్గిపోయి చెట్టు మీద నుంచి పడిపోతే ఆ మట్టిలో గుచ్చినట్టు ఆగిపోయి ఇంకా నీటిలో తేలి వెళ్ళిపోకుండా, ఎందుకంటే బోధ నీరు కదా. మరి నేను ఒక 2 గంటలకి ఒక గంటకి టైం గ్యాప్ ఇచ్చి వెళ్ళి ఏరుకుని, మరి ఊబమట్టి అంటుపోతుంది కదా, ఆ ఏరేసుకుని శుభ్రంగా కడిగేసుకుని అన్నేసి పళ్ళు చక్కగా ఏరేసి తినేసిద్దానండి. బోధులో పళ్ళు అయితే దొరకవు. అయితే అటు ఇటు ఒక తడకని ఉంటుంది అనమాట అండి. తడక అంటే ఆ గొబ్బరాకుతో అల్లుతారు, అది వేసి ఆ బోధుగొట్టు మీద మా అన్నయ్య గెడపెట్టి దులిపేవారు. అప్పుడు ఎక్కువ పళ్ళు లభించాయి. కానీ ముగ్గుతూ ఉంటే రాలుతూ ఉంటే ఆ చెట్టు పళ్ళన్నీ నేనే తిన్నానని చెప్పాలి. ఎందుకంటే అటు ఎవరు వెళ్ళేవారు కాదు, తెలీదు ఎవరికి కూడా. అంటే తెలుసు ఈత పళ్ళు ఉంటాయని, కానీ కొంచెం పాము భయం ఒకటి ఉందన్నమాట అండి. అంత గొప్ప ఆనందం నాకు ఈత పళ్ళు అనేటప్పటికీ గుర్తుకొచ్చిందండి. ఈత పళ్ళే కాదండి, ఏ పళ్ళు అయినా కూడా రావటమే తర్వా మా వారు తెచ్చేస్తారండి. ఏ పండు అయినా కూడా ఫస్ట్ వచ్చిందంటే ఇంట్లో రావాల్సిందే, చక్కగా తీసుకొస్తారు. అయితే ఈత పళ్ళు కూడా ఈపాటికప్పుడే తెచ్చేసేవారు. ఈసారి కొంచెం లేట్ అయింది. మా వీధిలో పళ్ళోయ్ ఈత పళ్ళోయ్ అని పిలుస్తూ ఉంటాడు ఆయన. సరే అని నేను బయటికి వెళ్ళేటప్పటికి వెళ్ళిపోతున్నారు. ఈ రోజైతే అంత చక్కగా నేను మొక్కల దగ్గర ఉన్నాను కాబట్టి చూశాను, పిలిచాను. గ్లాసు 20 రూపాయలు అన్నారు ఆయన. 2 గ్లాసులు పోయించుకున్నానండి. ఏముందండి, ఇప్పుడు నాకు తెలుసు ఈత పళ్ళు ఎలాగా ముగ్గేసేవారో, పూర్వం లభించడం ఎలాగాని నేను చెప్పగలిగాను. అలా చాలామంది చెప్పొచ్చు అనుకోండి, కానీ మరి తెలియని వారికి కూడా తెలిసే రోజులు ఈ రోజులు. ఎందుకంటే ప్రతి సరుకు అమ్మనాకు వచ్చేస్తుంది కదండి, చక్కగా కొనుక్కోవచ్చు. 10 రూపాయలు పెడితే 20 రూపాయలు పెడితే ఆ పండేంటో ఆ సరుకేంటో ఏదైనా పళ్ళనే కాకుండా అది మనకు లభించే రోజులు ఇవి, డబ్బులు పెట్టి కొనుక్కుంటే కదా. కానీ అమ్మేవారు ఉన్నారు కాబట్టి ఇంకా ఇలాంటివి చూడగలుగుతున్నారు కదా. ఇదేనండి నేను చెప్పవలసేది. కాకపోతే మా అన్నయ్యలో తెచ్చి అలా ముగ్గేసేవారు. మళ్ళా ముగ్గున పళ్ళు కూడా ఏరి జేబులో నుంచి నిక్కర్లు వేసుకుని వెళ్తారు కదండి, జేబులో వేసుకునేవారు. ఆ జేబులో ఇలా తీసి ఇస్తుంటే ఇంకా ఉన్నాయేమో తీస్తారేమో నా జేబు చూస్తూ నుంచునేదాన్ని. కానీ నాకు చాలా తీపి గుర్తులు ఉన్నాయండి. తామర పువ్వులు కాకుండా అదొక కలగ పువ్వు ఉంటుందండి. అదొక కలగ పువ్వు, అదొక మంచి స్మెల్ వచ్చేదండి. ఆ పువ్వు మరి అదేం పువ్వు అంటారు, తామర పువ్వు కాదు, కలవ పువ్వు కాదు, అది పెద్ద పువ్వే ఉండేది. అది లోపల ఎలా ఉంటుందంటే గసగసాల్లాగా సబ్జా గింజల్లాగా ఉంటుందన్నమాట. అది తింటుంటేనండి కమ్మగా ఉంటాయన్నమాట ఆ పువ్వు ఒలుసుకు తింటే. అలా నేను తింటానని మా మూడో అన్నయ్య బాగానండి ఆ పువ్వు లాక్కొచ్చి నాకు ఇచ్చేవాడు. అది ఒలుసుకుని లోపల ఆ గింజలు చూస్తేనే నాకు ఎంతో ఆనందం అన్నమాట. అవి తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటాయండి. నేను మాత్రమే తినేదాన్ని, తినొచ్చు అన్నారని అలాంటివి తిన్నానండి. ఆ అనుభూతి కూడా చెప్పగలను. ఆ పువ్వును ఇప్పుడు నేను మీకు చూపించలేను సుమండి. కానీ ఈత పళ్ళు వచ్చినప్పుడు కొనుక్కోండి. ఇప్పుడు వేసవికాలం ఎన్నో రకాల ఫలాలు వస్తూ ఉంటాయి, తప్పనిసరిగా కొనుక్కుంటాం. ఎలా ఉంటుందో అని ఒకరు మానేస్తారు, పడదు అని ఒకరు మానేస్తారు, ఎందుకులే అని ఒకరు అనుకుంటారు. కాదండి, ప్రతి వస్తువు పడదనుకోండి, కొంచెం కొంచెమైనా తినండి. ఎందుకంటే ఆ ఒక్క రుచి కానీ దాని ఒక్క మనకు తెలుస్తుంది. నేను చదువుకున్న దాన్ని కాదు, ఎంతో గొప్పగా మీకు చెప్పేసి మీరు ఇన్ని మీకు నచ్చేటలాగా చెప్పలేను నేను, ఇది మాత్రం నేను చెప్పగలను. కానీ అది నాలుక మీద పడేటప్పటికి శరీరానికి అందుతుందండి. ఏ పోషకం కావాలో అది మనకు లభిస్తుంది అని మాత్రం నేను చెప్పగలను. తప్పకుండా ఏ ఫ్రూట్స్ వచ్చినా, ఏ పళ్ళు వచ్చినా ఆ పండు ఏంటి అని దాన్ని రుచి చూడాలి అని మీరు నచ్చితే ఎక్కువ తినండి, నచ్చలేదనుకో తక్కువ తినండి. ప్రతిదీ కొనుక్కోండి. వారిని కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అవునంటారా కాదంటారా? చూసారా, నచ్చిందా? చక్కగా ఈ పళ్ళు 40 రూపాయలండి. 40 రూపాయలు పెడితే ఏమొస్తుందండి? 50 రూపాయలు ఆఫర్లుగా ఖర్చు పెట్టుకుంటాం కదా. చక్కగా ఇలా కొనుక్కుంటే ఈ పళ్ళు ఏంటో మనకి పిల్లలకు కూడా చెప్పొచ్చు. ఈత పళ్ళని కొన్ని ప్రాంతాల్లో వస్తాయండి, కొన్ని ప్రాంతాల్లో రాకపోవచ్చు. ఈత పళ్ళు ఇలా తినాలి అని. కాకపోతే ఇది కండగల కాయ కాదండి, గింజగల కాయ. అందుకే గింజకూరు అంటారు, గింజలు ఎక్కువ ఉంటాయని. ఇది ఎంతో ఉండదండి కండ. ఇదిగో చూసారా, ఇది తీసేసామా, ఇది తినండి గింజ. ఇది మాత్రమే తినగలుగుతాం మనం, ఈ కొంచెం గుజ్జు మాత్రమే తినగలుగుతాం. చూసారా, ఇంతే గింజకూరకాయ అంటారన్నమాట. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.